Welcome to hashtag U. Ayyappa Mala ధరించారని చెప్పేసి ఒక స్కూల్ యాజమాన్యం ఏదైతే ఢిల్లీ గ్లోబల్ పబ్లిక్ స్కూల్ సంబంధించి ఏదైతే కొంపల్లికి సమీపంలోని సంబంధించి అక్కడ ఉన్నది. సో ఈ స్కూల్లో ఏదైతే ఒక ఫస్ట్ క్లాస్ చదువుతున్న ఒక విద్యార్థి ఏదైతే అయ్యప్ప మాల ధరించడం జరిగింది. అయ్యప్ప మాల ధరించారని చెప్పేసి స్కూల్ యాజమాన్యం స్కూల్లో నుంచి వెళ్ళగొట్టడం కూడా జరిగింది. సో ఇదే ఇది సోషల్ మీడియాలో కూడా ఒక వైరల్గా మారింది. సో దీనికి సంబంధించి ఏదైతే మనతో మాట్లాడడానికి విహెచ్పి జాతీయ అధికార ప్రతినిధి శశిధర్ మనతో పాటు ఉన్నారు విహెచ్పి సంబంధించి. సో నమస్తే శశి అన్న. సో చెప్పండి, ముఖ్యంగా ఈ అయ్యప్ప మాల ధరించడం తప్పని చెప్పేసి కొన్ని స్కూల్ యాజమాన్యం చెప్తున్నాయి. స్కూల్ సో అయ్యప్ప మాల ధరించారని చెప్పేసి కూడా ఏదైతే స్కూల్ సంబంధించి పిల్లవాడిని స్కూల్లో నుంచి పంపించడం జరిగింది. సో దీన్ని ఎలా చూస్తారు మీ విహెచ్పి నుంచి?
ప్రతిరోజు ప్రేయర్లో ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలు నాకు గర్వకారణం, నేను గర్వపడుతున్నా, దీన్ని పరిరక్షించుకుంటా అని ప్రతిజ్ఞ తీసుకుంటాడు ప్రతి విద్యార్థి. ఈరోజు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను కించపరిచేలాగా స్కూల్ యాజమాన్యం, ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్ యాజమాన్యం వితౌట్ నోటీసు విద్యార్థిని తరగతి గది నుంచి సపరేట్ చేసేసి అవమానించి, అగౌరవపరిచి, హిందువుల యొక్క విశ్వాసాలను గాయపరిచి, పరమ పవిత్రంగా భావించేటువంటి అయ్యప్ప మాల యొక్క పవిత్రతను దెబ్బతీసేలాగా స్కూల్ నుంచి బహిష్కరించడం ఏదైతే ఉందో దీన్ని విశ్వ హిందూ పరిషత్ మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. స్కూల్ యాజమాన్యం పైన విద్యాశాఖ చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా పోలీసులు హిందువుల యొక్క విశ్వాసాలు మనోభావాలు గాయపరిచిన కారణంగా పోలీసులు కూడా క్రిమినల్ కేసు నమోదు చేయాలి. బాలల హక్కుల యొక్క సంస్థ ఏదైతే ఉందో దా దానికి కూడా మేము మానవ హక్కుల సంఘానికి కూడా ఫిర్యాదు చేయబోతూ ఉన్నాం. ఖచ్చితంగా చట్ట ప్రకారం అన్ని రకాలైనటువంటి శిక్షలు ఆ యొక్క యాజమాన్యానికి పడాలా, గుర్తింపు కూడా రద్దు చేయాలా. ఒక పక్కన క్రిస్మస్ సెలబ్రేషన్స్, మరి ఏ యూనిఫామ్ కూడా అమలు అక్కడ లేదా? వారం రోజుల పాటు క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎట్లా చేస్తూ ఉన్నారు మీరు? రంజాన్కు మాసం మొత్తం లోపల కూడా ఎగ్జామ్షన్ ఎందుకు ఇస్తున్నారు ముస్లింలకు? నేను ఇవాళ ఇక్కడ మీరు యూనిఫాము ఉన్నది, యూనిఫామ్ కోడ్ ఉన్నది అనేటువంటి విషయాన్ని నేను విభేదిస్తలేను. ప్రత్యేకమైనటువంటి సంఘటనలు ఎదుర్కొన్నప్పుడు పరిస్థితుల లోపల ఎగ్జామ్షన్ ఇవ్వాలి. ఏమి హిజాబ్ వేసుకొని ధరించి వస్తున్నటువంటి విద్యార్థులపైన ఎటువంటి ఆంక్షలు లేవే. మరి అయ్యప్ప మాల వేసుకొని వస్తున్నటువంటి విద్యార్థుల మీద అది లిమిటెడ్ పీరియడ్. మీరు సంవత్సరం మొత్తం హిజాబ్ వేసుకొని వస్తే అబ్జెక్షన్ చెప్పారు, అక్కడనే మతపరమైనటువంటి విశ్వాసాలు కనబడతాయి. లిమిటెడ్ పీరియడ్ ముప్పై రోజులు నలభై ఒక్క రోజుల పాటు అయ్యప్ప మాల వేసుకొని వచ్చేటువంటి విద్యార్థి పైన ఈ రకమైనటువంటి అవమానమా?
ఈ రకమైనటువంటి ఆంక్షల మనం హిందుస్థాన్లో ఉన్నామా, భారతదేశంలో ఉన్నామా, లేదంటే బంగ్లాదేశ్లోనో పాకిస్తాన్లోనో ఉన్నామా? ఉద్దేశపూర్వకంగా అగౌరవపరచడం. కాబట్టి దీని మీద చట్ట ప్రకారం అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సో ఎందుకు ఎందుకు ప్రత్యేకంగా ఇప్పుడు మన ఏదైతే సెంటర్లో చూసుకుంటే బీజేపీ లీడ్లో ఉంది, అదే పార్టీ పొజిషన్లో ఉంది. సో ఎందుకు హిందువుల మీదనే ఎక్కువ ఈ ప్రభావితం జరుగుతుంది? ఇప్పుడు హిందూ ముస్లిమ్సే కానీ క్రిస్టియన్సే కానీ ఎందుకు వీళ్ళ మీద ఎందుకు జరగదని అంటే ఏం చెప్తారు మీరు ముఖ్యంగా?
ఈ యాజమాన్యం పుట్టు పూర్వోత్తరాలు ఇంకా బయటికి రావాల్సి ఉంది. కొన్ని యాజమాన్యాలు పనిగట్టుకొని హిందూ వ్యతిరేక ఎజెండాను అమలు చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈ రోజున ఈ అబ్బాయి పైన ఈ రకంగా మాల వేసుకున్నటువంటి ఒక చిన్నారి పైన అడుగుతూ ఉన్నాడు అబ్బాయి తండ్రిని, ఏ రకంగా మనం హిందూ సమాజం ఇవాళ ఆలోచన చేసుకోవాలా. బస్సు దిగంగానే అడుగుతున్నాడు, నాన్న నేను చేసిన తప్పేంది అని. ఇవాళ మాల వేసుకోవడం అబ్బాయి చేసినటువంటి తప్ప, హిందువుగా తన యొక్క ఆచారాన్ని పాటించడం ఆ అబ్బాయి చేసినటువంటి తప్ప, భారతీయ సంస్కృతిని సనాతనమైనటువంటి ధర్మాన్ని పాటించడం ఆ విద్యార్థి చేసినటువంటి తప్ప, లేదంటే ఇదే ఢిల్లీ వరల్డ్ స్కూలు క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేయడం మంచిది, అయ్యప్ప మాల వేసుకోవడం చెడ్డదా? ఇదే ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూలు రంజాన్ వేడుకలు చేయడము కరెక్టు, అయ్యప్ప మాల వేసుకొని హిందువులు తమ యొక్క విశ్వాసాలను గౌరవించుకుంటే తప్ప. తప్పకుండా దీని విషయం లోపల రాష్ట్ర ప్రభుత్వం, ఇది కోటాను కోట్ల ఒక చిన్న అబ్బాయికి జరిగినటువంటి సంఘటన కాదు. ఇవాళ పిల్లల మైండ్ లోపల మీరు ఏం నాటుతుందో ఆ యాజమాన్యం ఆ ఒక్క విద్యార్థికి పనిష్మెంట్ ఇచ్చి మిగతా వేలాది మంది విద్యార్థుల మైండ్లలో ఏ రకమైనటువంటి భావజాలాన్ని నాటింది? హిందువుల యొక్క విశ్వాసాలను పాటించడము తప్పు. ఇదే కదా ఆ పాఠశాల విద్యార్థులకు నేర్పదలుచుకున్నది. క్రిస్టియన్ క్రిస్మస్ సెలబ్రేషన్ చేయడం ఒప్పు, రంజాన్ సెలబ్రేషన్స్ చేయడం ఒప్పు, అయ్యప్పమాల సెలబ్రే అయ్యప్పమాల వేసుకొని దీక్ష పాటించడం తప్పు. ఇదే ఆ యొక్క పాఠశాల యాజమాన్యం ఒక విద్యార్థికి మాల వేసుకున్న విద్యార్థికి పనిష్మెంట్ ఇచ్చి వేలాది మంది విద్యార్థుల లోపట ఆ భావజాలాన్ని ఎక్కించింది. ఇది కల్చరల్ జిహాద్ జిహాద్ అంటారు దీన్ని. దేశం లోపట విద్యా సంస్థల ముసుగు లోపట కల్చరల్ జిహాద్ నడుస్తూ ఉంది. Delhi world public school cultural jihad చేసింది వాళ్ళ.
సో ముఖ్యంగా ఈ ఏదైతే మాల ధరించడం తప్పని చెప్పేసి స్కూల్ యాజమాన్యం చెప్పి బయటికి పంపించడం పిల్లవాడిని, సో ఇదంతా ఈ మూలాన చూసుకుంటే మీ విహెచ్పి నుంచి మీ చర్యలు ఏం తీసుకుంటున్నారు మీరు?
శాంతియుతమైనటువంటి నిరసన కార్యక్రమాల్లో విహెచ్పి నిన్న నుంచి కూడా చేసింది. నిన్న అయ్యప్ప స్వాములు ప్రొటెస్ట్ చేసిండ్రు. ఈరోజు కూడా కార్యక్రమం శాంతియుతమైనటువంటి నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారులకు కంప్లైంట్ చేయడం జరిగింది. పేరెంట్ కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్ విశ్వ హిందూ పరిషత్ పూర్తిగా పేరెంట్ యొక్క న్యాయపరమైనటువంటి డిమాండ్ల పక్షాన నిలబడుతుంది. మేము చట్ట ప్రకారంగా కంప్లైంట్ చేయమని చెప్పినాం పేరెంట్కు, లీగల్ ఎయిడ్ సపోర్ట్ పేరెంట్కి చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ ఈ విషయం కేవలం ఒక విద్యార్థికి జరిగినటువంటి విషయం అవమానం కాదు, ఇది యావత్ హిందూ సమాజానికి జరిగినటువంటి అవమానం. దీని మీద ఖచ్చితంగా పోరాడాలని మేము నిర్ణయించుకున్నాం.
సో ఇది మొదటిగా ఇది మొదటి ఏదైతే ఫస్ట్ ఇన్సిడెంట్ ఏం కాదు, ఇది గతంలో ఎన్నో స్కూల్స్లో జరిగాయి, ఎన్నో జరిగాయి. సో ఇంకా ఇలాంటివి ఎలాంటి ఎలాంటి చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం తరఫున కానీ మీ తరఫున కానీ ఏం చెప్తారు మీరు ప్రజలకు?
నిన్ననే పాత పట్టణంలో చంద్రాయనగుట్ట ఉప్పుగూడ ప్రాంతం లోపల మాలధారణ వేసుకున్నటువంటి ఇద్దరు విద్యార్థులపైన ఇస్లామిక్ మతోన్మాద శక్తులు దాడి చేసినాయి. సేమ్ క్లాసు, ఒకటే క్లాసులో ఉన్నటువంటి పిల్లలు. మరో పక్కన చర్చి భావజాలంతో ఈ రకంగా హిందువుల యొక్క విశ్వాసాలను అవమానం అవమానపరుస్తున్నటువంటి యాజమాన్యాలు మరో పక్కన. హిందూ హిందువుగా జీవించడమే ఈ దేశంలో తప్పైందా? మన యొక్క సాంప్రదాయాలను, మన యొక్క ఆచార వ్యవహారాలను గౌరవించడమే తప్పైందా? అందుకే ఇవాళ రూల్స్ గురించి మాట్లాడుతున్నారు కదా, నేను మీ ఛానల్ ద్వారా అడుగుతున్నాను, ఈ స్కూలు ఏ రూల్ ప్రకారం పర్మిషన్లు వచ్చినాయి, ఈ స్కూల్ పాటిస్తున్నటువంటి రూల్స్ ఏంది, అన్నీ కూడా మేము బయటికి తీస్తాం, ప్రజాక్షేత్రంలో ముందర పెడతాం. భవిష్యత్తు లోపట మరొక విద్యా సంస్థ హిందువుల విశ్వాసాలను గాయపరిస్తే ఖబర్దార్ అని సందేశం ఇచ్చేలాగా తప్పకుండా ఈ స్కూల్ గుర్తింపు రద్దు అయ్యే వరకు కూడా మేము పోరాడతాం. ఒకటి చాలా స్పష్టం, వాళ్ళు టెక్నికల్గా ఏదో సమర్థించుకుంటున్నారు మేము నోటీస్ ఇచ్చినామని చెప్పి. పేరెంటు ప్రిన్సిపల్కు మధ్య జరిగినటువంటి సంభాషణ చాలా స్పష్టం. ఏ రోజైతే విద్యార్థి స్కూల్కి పోయిండో అదే రోజు నోటీస్ ఇచ్చి క్లాసులకు అనుమతించకుండా పక్కన కూర్చోబెట్టి మిగతా విద్యార్థులతోటి వేరు చేసి ఆ విద్యార్థి మనస్సు లోపట గాయపరిచి అగౌరవంగా ఇంటికి పంపించేసి, అంటే కనీసం టైము వాళ్ళ పేరెంట్స్ ఆలోచన చేసుకునేటువంటి టైం కూడా ఇవ్వకుండా మీరు పక్కన ఈ రకంగా విశ్వాసాలను గాయపరిచారు. నేను అడుగుతున్నా, ఇప్పుడు ఎట్లా చేస్తారో చేయండి. రేపు క్రిస్మస్ వేడుకలు ఏ రూల్ ప్రకారం మీరు గత సంవత్సరం చేసారు కదా, ఇప్పుడు ఎట్లా చేస్తారో, ఏ రూల్ ప్రకారం చేస్తారో మేము కూడా చూస్తాం.
సో హిందూ మనోభావాలను దెబ్బతీసేలాగా కొన్ని స్కూల్స్ ప్రవర్తిస్తున్నాయని చెప్పుకోవచ్చు. సో ఈ స్కూల్స్కి సంబంధించి ఏదైతే ఏ ఈ క్రిస్టియన్ స్కూల్స్ కానీ ఏదైనా ముస్లిం స్కూల్స్ కానీ ఈ స్కూల్స్లో ఏదైతే అయ్యప్ప మాలలు కానీ ఇతర ఇతర ఏదైతే దీక్షలు ఉన్న వాళ్ళని కూడా చాలా మటుకు మనం చూసాం, చూసిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. సో ఈ హిందూ మనోభావాలు దెబ్బతీసేలాగా పిల్లల్ని తీయడం ఎలాంటి చర్యలు, అంటే స్కూల్ పైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు మీరు?
ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజుల్లోపట హిందువుల యొక్క విశ్వాసాలను కించపరచడము, western philosophy, Christian ideology, Islamic ఐడియాలజీని promote చేయడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. దీనికి సరైనటువంటి గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చూస్తున్నాం మనం ఈ మధ్యకాలం లోపల పోలీసులు కూడా ఇక రేపు ఎల్లుండో సర్క్యులర్ వస్తుంది, విధుల్లో ఉన్నటువంటి వాళ్ళు విధిగా యూనిఫామ్ వేసుకోవాలి, అయ్యప్ప డ్రెస్ తోటి అలో చేయమని మేము గతంలో అనేక సార్లు అడిగినాం. ఏమనంటే వాళ్ళు ఏమంటారు, ఇది యూనిఫామ్ సర్వీస్ అంటారు. యూనిఫామ్ సర్వీస్ కదా, ఒక్క వ్యక్తి కూడా గడ్డం పెంచుకోవద్దు. మరి గడ్డాలను గీకేయండి, గడ్డాలు పెంచుకొని డ్యూటీలు ఎట్లా చేస్తున్నారు? యూనిఫామ్ సర్వీస్ కదా, మీ రూల్సే కదా, గడ్డాలు కూడా పెంచుకోవద్దు కదా. ఒక పక్కనేమో ఇతరులు ఏం చేసినా వాళ్ళ యొక్క మత విశ్వాసాలను గౌరవించడం, హిందువుల మత విశ్వాసాలనేమో పనిగట్టుకొని కించపరచడం. Limited period. నేను అందుకే చెప్తున్నాను, ఇవాళ హిజాబ్ వేసుకొని సంవత్సరం అంతా స్కూల్కి వస్తే మీరు ఇదే ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూలు ఆపగలుగుతుందా? ఎందుకు అలో చేస్తున్నది? మత విశ్వాసం అని గౌరవిస్తున్నారు కదా. మరి అదే అయ్యప్ప స్వామి మాలేసుకున్నటువంటి పీరియడ్ నలభై ఒక్క రోజుల పాటు ఎగ్జామ్షన్ ఇస్తే మీకు వచ్చినటువంటి నష్టమేంది? ఇయ్యకుండా మీరు ఆ అబ్బాయిని బహిష్కరించి వేలాది మంది విద్యార్థులకు చెప్పదలుచుకుంది ఏంది? మీరు ఈ దేశ వ్యతిరేక భావజాలాన్ని నూరిపోస్తూ ఉన్నారు. ఏదైతే మీరు డైలీ ప్రేయర్ లోపట ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాల పట్ల నాకు గౌరవం ఉంది, వాటి పరిరక్షణ కోసం నేను కట్టుబడతానని ప్రతిజ్ఞ చేస్తున్నటువంటి విద్యార్థుల లోపట ఈ దేశ సంస్కృతి పట్ల విషం జిమ్మే భావజాలాన్ని మీరు నూరిపోస్తూ ఉన్నారు. కాబట్టి దీని విషయం లోపట మీడియా కూడా నేను ప్రజల లోపల చైతన్యం తెచ్చేలాగా, ముఖ్యంగా హ్యాష్ ట్యాగ్ టీవీ దీన్ని ఒక డ్రైవ్గా చేపట్టిందో దీన్ని అభినందిస్తున్నాను. ఎందుకంటే చర్చ జరగాలి, ప్రజల లోపల చర్చ జరగాల, ఏ రకమైనటువంటి కార్యక్రమాలు సమాజంలో జరుగుతున్నాయి. ఉంటే రూల్స్ అందరికి ఒకటేలాగా ఉండాలి. నేను ఇవాళ మీరు రూల్స్ అందరికి ఒకేలాగా ఉంటే నేను మాట్లాడకపోతుంది. కానీ ఒక పక్కనేమో ముస్లింలకు క్రిస్టియన్లకేమో మతపరమైనటువంటి స్వేచ్ఛా హక్కులు ఉంటాయి, హిందుస్థాన్ లోపల హిందూ దేశం లోపల హిందువులకు హక్కులు ఉండవా? ఖబర్దార్
సో మీరు గతంలో పోలీస్ సంబంధించి ఏదైతే పోలీసులు యూనిఫామ్గా డ్రెస్, అదే యూనిఫామ్ డ్యూటీ కాబట్టి ఏదైతే మాల ధరిస్తున్నారో వాళ్ళకు ఒక జీవో తెచ్చేలాగా మీరు చాలా ప్రయత్నం చేశారు, అది కూడా వచ్చింది. సో అలాంటి ఎలాంటి జీవో ఏమైనా స్కూల్ సంబంధించి పిల్లలకి ఇట్లా
ఇంకా చెప్పాల. ఒక పక్కన ఇదే ప్రభుత్వము హిజాబ్ వివాదం నడిచినప్పుడు అటువంటి ఆంక్షలు ఏం లేవు అని చెప్పి జీవో ఇచ్చింది. మరి వాళ్ళ అయ్యప్ప స్వాముల విషయంలో ఈ ప్రభుత్వం యొక్క స్టాండ్ ఏంది? హిందువుల యొక్క విశ్వాసాలను గౌరవించే విషయంలో ఈ ప్రభుత్వం యొక్క స్టాండ్ ఏంది? బహిర్గతం చేయాల్సిన బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది.
సో ఫైనల్గా ఫైనల్గా మీరు ఏం చేయబోతున్నారు ఈరోజు? సో ఈ సంఘటనకు సంబంధించి మీ విహెచ్పి తరఫున కానీ మీరంతా సో ప్రభుత్వాన్ని ఏం వేడుకుంటున్నారు? సో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా?
స్థానికమైనటువంటి మా కమిటీలు అక్కడ నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి, బంద్ పాటిస్తూ ఉన్నది ఆ విద్యా సంస్థ. మూడు ప్రధానమైనటువంటి డిమాండ్లు. ఒకటి, వెంటనే పోలీస్ కేసు నమోదు చేయాలి, యాజమాన్యం మీద ప్రిన్సిపల్ మీద పోలీస్ కేసు నమోదు చేయాలి. యాజమాన్యం రాజకీయ పలుకుబడి ఉపయోగిస్తేనో లేదంటే ఇంకే రకమైనటువంటి పలుకుబడులు ఉపయోగించినా మీరు పోలీసులు సక సరైనటువంటి చర్య తీసుకోకపోతే మళ్ళీ మేము ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. రెండోది, బేషరతుగా యాజమాన్యం హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలి. మూడవది, విద్యాశాఖ ఖచ్చితంగా ఆ పాఠశాల మీద చర్యలు తీసుకోవాలి. ఏ నిబంధనల ప్రకారం ఆ పాఠశాల నడుపుతున్నారు, చాలా వయలేషన్స్ ఉన్నాయి. ఇవాళ ఇక్కడ డ్రెస్ కోడ్ విషయంలో కూడా వయలేషన్ అన్నారు కదా, విద్యాశాఖ పూర్తిగా ఆ పాఠశాలను సందర్శించి ఎన్ని రకాలైనటువంటి వయలేషన్స్ తోటి ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి పాఠశాల అది, దాని మీద చర్యలు తీసుకోవాలా, దాని గుర్తింపును రద్దు చేయాలనేటువంటిది డిమాండు. ఖచ్చితంగా ప్రభుత్వం కానీ పోలీసులు కానీ విద్యాశాఖ కానీ చర్యలు తీసుకోకపోతే మా యొక్క ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తాం. మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఇది ఒక విద్యార్థికి జరిగినటువంటి అవమానం కాదు. యావత్ హిందూ సమాజాన్ని అయ్యప్ప స్వామి మాలధారణను అవమానం చేసిండ్రు. రెండోది, ఒక విద్యార్థికి మీరు బహిష్కరించి ఆ పాఠశాలలో ఉన్నటువంటి వేలాది మంది విద్యార్థుల లోపల భారతీయ సంస్కృతి తప్పు అనేటువంటి భావజాలాన్ని నూరిపోసిండ్రు. మరోపక్క క్రిస్మస్ సెలబ్రేషన్స్, రంజాన్ సెలబ్రేషన్స్ నిర్వహిస్తూ క్రిస్ క్రిస్టియానిటీ మంచిది, ఇస్లామే మంచిది అని మీరు నూరిపోస్తూ అయ్యప్ప స్వామి మాలధారణ వేసుకున్నటువంటి వ్యక్తిని, విద్యార్థిని బహిష్కరించి హిందుత్వం సనాతన ధర్మం తప్పు అనేటువంటి భావజాలాన్ని మీరు నూరిపోస్తూ ఉన్నారు. ఆ యాజమాన్యం భావజాలమే అది. కాబట్టి ఈ రకంగా కల్చరల్ జిహాద్ పాల్పడినటువంటి ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్ గుర్తింపు రద్దు చేయాలి.
Okay, thank you. So మొత్తానికి ఏదైతే అయ్యప్ప మాల ధారణ ఏదైతే తప్పుదోవ పట్టిస్తున్నారో, సో దీనికి సంబంధించి ఏదైతే యాజమాన్యంపై పోలీస్ కేసు కూడా పెట్టాలి. అలాగే ఈరోజు ఏదైతే శాంతియుతంగా వీళ్ళంతా విహెచ్పికి సంబంధించి అంతా శాంతియుతంగా పోరాటం చేస్తామని చెప్తున్నారు. సో ఇదే కాకుండా ఏదైతే ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్ సంబంధించి ఏదైతే దానికి ఏదైతే ఉందో రద్దు చేయాలి అని చెప్పేసి కోరుకుంటున్నటువంటి పరిస్థితి. సో మనతో ఇప్పటి వరకు చెప్పినటువంటి పరిస్థితి ఏదైతే మొత్తానికి అయితే ఈరోజు శాంతియుతంగా వాళ్ళతో చర్చిస్తాము, వాళ్ళతో మాట్లాడతాము. మొత్తానికి ఎఫ్ఐఆర్ మాత్రం కంప్లీట్గా కావాలి. ఇప్పుడు ఏ రాజకీయ ఒత్తిడి కూడా లోపడకూడదు. దీనికి సంబంధించి ఏదైతే పోలీసు కానీ ఏదైతే వీళ్ళంతా ఇతర ఇతర మొత్తం వీళ్ళంతా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి విహెచ్పి జాతీయ అధికార ప్రతినిధి శశి మనతో పాటు చెప్తున్న పరిస్థితి.